కేశన శివనాథ్ ఆధ్వర్యంలో ఆరోగ్య సెంటర్ హాస్పిటల్ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు విజయవాడలో ఎం సుబ్బారావు సెంటర్ ఫర్ కార్డియా కేర్ ఆరోగ్య యూరాలజీ అండ్ గైనకాలజీ సెంటర్ ను ప్రారంభించారు ఆరోగ్య సెంటర్ హాస్పిటల్ ను ముఖ్య అతిథిగా హాజరై శివనాథ్ ప్రారంభించారు గద్దె రామ్మోహన్ కామినేని శ్రీనివాసరావు కేర్ హాస్పిటల్ ఎండి పద్మశ్రీ డాక్టర్ బి సోమరాజు తో కలిసి హాస్పిటల్ ప్రారంభోత్సవం చేశారు ఎంపీ కేశినేని శివనాథ్ రాజధాని అమరావతి ప్రాంతాన్ని మెడికల్ హబ్ గా చేయాలనేది సీఎం చంద్రబాబు కోరిక అని తెలిపారు ఎంపీ కేశినేని విజయవాడ నగరానికి మరిన్ని హాస్పిటల్స్ రావాలన్నారు రాజధాని ప్రాంతంలో ఉన్న యువ వైద్యులు ఇక్కడే వైద్య సేవలు ప్రారంభించేందుకు అండగా నిలబడతామన్నారు ఎంపీ ఆరోగ్య హాస్పిటల్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని ఆకాంక్షించారు ప్రజలకు నాణ్యమైన వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుతో ప్రజలందరికీ అందేలా చూడాలన్న ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఈ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ ఎన్ మురళీ కృష్ణ డాక్టర్ వరుణ్ డాక్టర్ పవన్ నల్లమోతు డాక్టర్ మనోజ్ తుమ్మల డాక్టర్ వర్షిణి ప్రాణాలని ఇరుకు విస్తృత ఆనాడు కాబడి భాజిత సందేవి లివింగ్ గార్డ్స్ ఉంటాయి డాక్టర్ నన్నన మరి ఆస్పిటల్ మంచి కావాలి కొడి జోడ నగరం హాస్పిటల్ స్టేట్ కావాలి చెప్పి చంద్రబాబు గారు మకుల్ జోడి కర్బియోడ నగరం హాస్పిటల్ కావాలి అన్నమాట ఆస్పిల్ చెప్పలోకి ఆస్పిల్ వెళ్ళే డాక్టర్ ముల్లిగారు ఇందు సంస్కరించారు ఆ ఆనందరావు గారు చేసుకొని

చాలా మంది ఉంటారు చేసే సగం ఇస్తుంది ఫ్యామిలీలో షుగర్ వాళ్ళు షుగర్ రాకుండా ఉండాలంటే ఏం చేయాలి వాళ్ళు ఆల్రెడీ షుగర్ ఉన్నట్టుగా భోజనం చేయాలి ఎక్సర్సైజ్ చేయాలి యోగా చేయాలి బరువు పెరగకూడదు ఇది నేర్చుకోవాల్సిన విషయం అదిలో చేయగలుగుతారు ఆ విషయం ఆల్ ది బెస్ట్ అండ్ గ్రేట్ ఆపర్చునిటీ కన్వర్ట్ దిస్ ఇంటూ మురళీకృష్ణ గారు వాళ్ళ తండ్రి గారి పేరున ఈ డే కేర్ హాస్పిటల్ పెట్టి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇన్వాల్వ్ అయ్యారు వాళ్ళు ప్రజలకి నాణ్యమైన వైద్యం కోరుకుంటున్నా నిజంగా ప్రజలు ఇద్దరికే క్షేత్ర దండం పెడతారు దేవుడికి డాక్టర్ దేవుడు ప్రాణం ఇస్తే నా ప్రాణం సుఖంగా ఉండేది చూసే డాక్టర్ గారు అందుకని వాళ్ళు ఒక ట్రీట్మెంటే కదా వచ్చిన పేషెంట్స్తో బాగా మాట్లాడితే అది చాలా కంఫర్ట్ ఇస్తుంది సోమరాజు నాకు గత అరవై మూడు ఏళ్ళ నుంచి మేము కలిసి చదువుకున్నాం నాకన్నా బెటర్ స్టూడెంట్ అనుకోండి అండ్ ఇవాళకి రోజుకి నాలుగైదు గంటలు చదువుకుంటాను ఎవరు నాకు డిగ్రీ వచ్చింది నేను ఫుల్ఫిల్ అయిపోయాను ఇంక నేనేం నేర్చుకోక లేదు వైద్యం అనేది నిత్య విద్యార్థి లాగా వాళ్ళు చదువుతూనే ఉండాలి అందుకని నేను అందరినీ కోరేది ఏంటంటే ఎప్పటికప్పుడు మోడ్రన్ కొత్త కొత్త టెక్నాలజీ కొత్త కొత్త ఇన్వెస్టిగేషన్స్ వస్తున్నాయి కొత్త కొత్త చాలా హై క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్స్ కూడా వస్తాయి అవి కొంత ఇబ్బంది ఏంటంటే ప్రజలకు అందుబాటులో ఉండలేదు తప్పకుండా అందరూ ప్రభుత్వాలు అందరూ కలిసి ఆ మంచి క్వాలిటీ పల్లెటూరులో ఉన్న పేదవాళ్ళకు కూడా అందే దాంట్లో ఈ ఒక కార్యక్రమం అయితే చేయాలి మళ్ళీ చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తూ రాబోయే రోజుల్లో వాళ్ళు మంచి సేవలు అందించాలని కోరుకో కొత్త చాలా ఆనందంగా ఉంది మా చిన్నప్పటి నుంచి సుబ్బారావు గారి పేరు డాక్టర్గా చాలా చెప్పారు ఇవాళ విజయవాడలో మనం చూస్తే ఎంతో ఇంకా మెడికల్కి ఇంకా ఎన్నో హాస్పిటల్ రావాలి గౌరవ ముఖ్యమంత్రి వారికి ఒకటే చెప్తా ఉంటారు అమరావతిని మెడికల్ హబ్గా చేయాలని వారి కోరిక మన ప్రాంతంలో ఉన్న యువకులు మనతోటే వైద్య ప్రారంభించటం అందులో చాలా కొత్తగా మోడర్న్ టెక్నాలజీస్ కూడా తోడని వాళ్ళు మనం చూస్తే వాళ్ళు మెడికల్ మెడికల్ తీసుకొచ్చాను మోడర్న్ టెక్నాలజీ వాళ్ళ పిల్లలందరూ ఇక్కడే తమ సొంతగా ఇక్కడే ప్రారంభించటం ఒక ఎంటర్ప్రీనర్షిప్ పెరగటం అంతేకాకుండా హాస్పిటల్స్ అనే కాదు మిగతా ఇండస్ట్రీలు కూడా ఒక ఎంటర్ప్రీనర్ ఎంటర్ప్రీనర్షిప్ పెరగటం చాలా అవగాహన రావాల్సి ఎందుకంటే ఇక్కడ నుంచి యువత చాలామంది విదేశాలకు కానీ బెంగళూరు కానీ హైదరాబాద్ కానీ వెళ్ళిపోయి హాస్పిటల్ కానీ ఇటువంటి అన్ని ఎన్నో ఎన్నో పాటు చేయతారు కానీ ఇక్కడ విజయవాడ ప్రాంతం ఈ ఆంధ్ర ప్రాంతం మీద అభిమానంతో మంచి విద్యను నా యువకులు అందరూ కూడా ఇక్కడ ప్రారంభించడం మాకు చాలా ఆనందంగా ఉంది వీళ్ళని ఆదర్శంగా తీసుకుని మిగతా వారు కూడా ఇక్కడ మీరన్ని సంస్థలు వచ్చే విధంగా కృషి చేయాలి చేస్తాం ప్రభుత్వం తరఫున మా సహకారం మాత్రం తప్పకుండా ఎటువంటి అవును ఉన్నా కూడా మీకు అందిస్తామని తెలియజేస్తా వంచగే మురళి గారికి అందరి డాక్టర్కి బెస్ట్ ఆఫ్ లక్ యువ డాక్టర్లు అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్ అని కంగ్రాచులేషన్ ఇట్ థ్యాంక్ యూ

కారణం మా పిల్లలు అందరుకుంటే హెస్పిటలైజేషన్ చేయడం జరిగింది వారు చేసిన ఇక్కడ మెంగురు లో ప్రజలకు ఉపయోగపడేలా ఓపిడి కార్యక్రమాలు అది ఖర్చు తక్కువ కట్ చేయలాగా వారికి ఉపయోగపడేలాగా అందుబాటులో లేని వారికి ఇంకా అతడున్న ఆ ప్రజానీకానికి సేవ చేస్తారనే ఉద్దేశంతోటి అంటే నాకు నేర్పించిన మెయిన్ ఇది కమర్షియల్గా ఎప్పుడు ఉండకూడదని ఎప్పుడు చదువుకోవాలండి మెడికల్ నాలెడ్జ్ అనేది అది దాన్ని అంతులేదు అంటే ఎప్పుడు విద్యార్థి వైద్య విద్య అనేది ఎప్పుడు నేర్చుకుంటానే ఉండాలి శుభాకాంక్షలతో సద్ధి అవకాశాన్ని చదివిన మాటలు అలాగే సోమరాజ్ గారు అందరికీ నమస్కారం చాలా వాళ్ళందరూ కలిసి అవుట్ పేషెంట్ క్లినిక్ చేశారంటే రోజుల్లో అనుకుంటారు కానీ కానీ మెడిసిన్ లో ఎంత మార్పులు వచ్చినాయంటే ఈ రోజుల్లో ఇన్పేషెంట్ పేషెంట్ రిక్వైర్మెంట్ హాస్పిటల్లో బెడ్స్ రిక్వైర్మెంట్ బాగా తగ్గిపోయింది ఒక పెద్ద హాస్పిటల్ కూడా టూ హండ్రెడ్ బెడ్స్ కంటే ఎక్కువ అవసరం లేదు చాలా ట్రీట్మెంట్లు డయాగ్నోసిస్ కానీ ట్రీట్మెంట్ కానీ కేర్ క్లినిక్స్ కానీ అవుట్ పేషెంట్ ప్లేసి చేయొచ్చు అది వీళ్ళు చేయగలుగుతారని నాకు నమ్మకం ఇదే కాకుండా వాళ్ళు ఇంకా ఎక్స్టెండ్ చేస్తారు దీన్ని ఏంటంటే కేర్ క్లినిక్ కాదు అప్పుడు చాలామందికి హెల్ప్ ఉంటుంది వచ్చిన పేషెంట్తో మాట్లాడటం పరీక్ష చేయటం అవసరమైన టెస్ట్లే చేయటం ఏ ఏ సోషల్ సెక్టర్ నుంచి వచ్చినా కానీ ఎవరిని రిఫీజ్ చేయకుండా ఉండటం ఏ పేషెంట్ ఎంత పే చేయకుతారో అంతే పే సేఫ్ట్గా చేయటం అవన్నీ చేసుకుంటూ పేషెంటే కాదు కొంతమంది పేషెంట్లు వస్తారు వాళ్ళు కూడా వాళ్ళ సన్నో డాక్టరో డా వస్తారు పేషెంట్ కంటే వాళ్ళే ఎక్కువ బరువు ఉంటారు

మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలేయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Kamal, RC Puram, Distinct, PIN Code 502032 7893757770